అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ వ అలా ఆలిహి వ అసాబిహి అజ్మీన్. సకల లోకములకు ప్రభువైన అత్యంత దయగల కరుణామయుడైన అల్లాహ్కు సకల స్తోత్రములు. చీకటిని వెలుగుగా, నిరాశను ఆశగా, కష్టాలను సులభంగా మార్చేవాడు ఆయనే. ఆయన అపారమైన అనుగ్రహాలకు, అంతులేని దయకు, పరిపూర్ణ జ్ఞానానికి మేము ఆయన్ని స్తుతిస్తున్నాము. మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన కుటుంబం మరియు ఆయన సహచరులందరిపై శాంతి మరియు ఆశీర్వాదాలు కురియుగాక. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వ బరకాతహు. మీరు ఎప్పుడైనా అనాథలా, మర్చిపోయినట్లు, సమస్యల సముద్రంలో మునిగిపోయినట్లు, ఒక దువా చేయడం కూడా గుండెకు భారంగా అనిపించిందా? అవును అయితే అదదూహా సూరా అల్లాహ్ నుండి మీకు వ్యక్తిగత ప్రేమ లేఖ. అవును, మీకే. ఇదే మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు జరిగింది. మరియు ఈ దివ్య హామీ అదదూహా సూరా రూపంలో వచ్చింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ముస్లింలకు ఆశ యొక్క కిరణంగా మారింది. ఈ రోజు మనం గొప్ప ఖురాన్ నుండి ఒక చిన్నదైన, అయినప్పటికీ చాలా ప్రభావవంతమైన సూరా అదదూహా సూరా యొక్క హృదయంలోకి ఒక అందమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. మన గొప్ప గ్రంథంలోని 93వ అధ్యాయమైన ఈ సూరా ఆశ యొక్క కిరణం, ఆత్మకు ఓదార్పు మరియు అల్లాహ్ తన సేవకుల పట్ల చూపిన అచంచలమైన శ్రద్ధ యొక్క శక్తివంతమైన జ్ఞాపిక. దైవ సంభావన వెనుక కథ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను ఊహించుకోండి, దైవిక ద్యోతకం పొందినవాడు, అల్లాహ్ తన సందేశాన్ని మానవాళికి అందించడానికి ఎంపిక చేయబడినవాడు. కొంతకాలం పాటు ద్యోతకాలు, వహీ ఆగిపోయాయి. దాని ఖచ్చితమైన వ్యవధి గురించి వివిధ వృత్తాంతాలు ఉన్నాయి. కొందరు కొన్ని రోజులు అని, మరికొందరు కొన్ని వారాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం అని చెబుతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు ఈ నిశ్శబ్దం చాలా బాధాకరంగా ఉంది. ఆయనకు లోతైన వేరుపాటు భావన కలిగింది. బహుశా తాను ఏదో తప్పు చేశానని లేదా అల్లాహ్ తన అనుగ్రహాన్ని ఉపసంహరించుకున్నాడని కూడా ఆందోళన కలిగింది. మరియు ఎప్పటిలాగే ఇస్లాం శత్రువులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఆయనను ఎగతాళి చేసి హేళన చేశారు. వారు సంతోషంగా ఇలా అన్నారు, మీ ప్రభువు మిమ్మల్ని విడిచిపెట్టాడు, లేదా మీ ప్రభువు మిమ్మల్ని త్యజించాడు. ఓ ముహమ్మద్! ఈ దుర్మార్గపు పరిహాసం ఆయనకు కలిగిన లోతైన ఆధ్యాత్మిక శూన్యతతో కలిసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను అపారమైన దుఃఖంలో మరియు వేదనలో ముంచెత్తింది. ఆయన ఒక మానవుడు, సున్నితమైన హృదయంతో, మరియు ఆయన మిషన్ యొక్క భారం మరియు ఆయన శత్రువుల పరిహాసం ఆయనపై తీవ్రంగా పడ్డాయి. ఈ తీవ్ర నిరాశ యొక్క క్షణంలో, ఈ ఆధ్యాత్మిక చీకటిలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అద్దూహా సూరాను అవతరింపజేశాడు.
అది చీకటి రాత్రి తర్వాత ఉదయపు మొదటి కిరణాల వలె ఉంది. అల్లాహ్ కేవలం స్పందించలేదు, ఆయన అంత అందంగా, అంత ఆశ్వాసంగా, అంత లోతైన ప్రేమతో స్పందించాడు. ప్రవక్త హృదయానికి ప్రతి పదం ఒక ఉపశమనంగా మారింది. అరబిక్ పదం దుహా అంటే కేవలం ఉదయం మాత్రమే కాదు, ఇది జ్ఞానోదయం, స్పష్టత, వెచ్చదనం మరియు ఆశను సూచిస్తుంది. అల్లాహ్ దుహా చేత ప్రమాణం చేసినప్పుడు మన రాత్రి ఎంత చీకటిగా ఉన్నా ఉదయం ఎల్లప్పుడూ వస్తుందని ఆయన మనకు గుర్తుచేస్తున్నాడు. వద్దూహా వల్లైలి ఇజాసాజా మా వద్దాక రబ్బుకా వ మా ఖలా. ఉదయపు ప్రకాశం సాక్షిగా మరియు చీకటితో కప్పబడిన రాత్రి సాక్షిగా, నీ ప్రభువు నిన్ను విడిచిపెట్టలేదు మరియు ఆయన నీ పట్ల అసంతృప్తి చెందలేదు. అల్లాహ్ ఎలా మొదలుపెట్టాడో గమనించండి. ఎగతాళి చేసేవారిపై కోపంతో కాదు, అవిశ్వాసులకు బెదిరింపులతో కాదు, తన ప్రియమైన ప్రవక్తకు అత్యంత సున్నితమైన, ప్రేమపూర్వకమైన ఆశ్వాసంతో. అల్లాహ్ ఉదయపు వెలుగుతో ప్రమాణం చేస్తాడు. అది కొత్త ప్రారంభాలు, ఆశ మరియు చీకటిని దూరం చేయడాన్ని సూచిస్తుంది. మరియు రాత్రి నిశ్చలతతో ప్రమాణం చేస్తాడు. అది శాంతి మరియు విశ్రాంతిని తెస్తుంది. ఈ ప్రమాణాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు మరియు విస్తృతంగా మనందరికీ వెంటనే హామీనిస్తాయి. చీకటి వెలుగుకు దారి ఇచ్చినట్లే మరియు వెలుగు చీకటిని దారి ఇచ్చినట్లే కష్టం తర్వాత సులభం వస్తుంది. ఇది అల్లాహ్చే నియమించబడిన జీవితం యొక్క సహజ లయ. అప్పుడు అవిశ్వాసుల హేళనను నేరుగా ఖండిస్తూ అద్భుతమైన, హృదయానికి హాయినిచ్చే ప్రకటన వస్తుంది. నీ ప్రభువు నిన్ను విడిచిపెట్టలేదు మరియు ఆయన నీ పట్ల అసంతృప్తి చెందలేదు. దీనికంటే ఎక్కువ ఓదార్పునిచ్చే మాటలు ఏముంటాయి? అల్లాహ్ స్వయంగా ఆకాశాలకు మరియు భూమికి సృష్టికర్త తన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను తాను విడిచిపెట్టలేదని మరియు ఆయన అసంతృప్తి చెందలేదని హామీ ఇస్తున్నాడు. ఇది దైవిక ప్రేమ మరియు నిరంతర శ్రద్ధ యొక్క శక్తివంతమైన ధృవీకరణ. ఈ సూరా మెరుగైన భవిష్యత్తు వాగ్దానాలతో కొనసాగుతుంది మరియు పరలోకం నీకు ఈ లోకం కంటే ఉత్తమం. ఈ పద్యం మన దృక్పథాన్ని ఉన్నతీకరిస్తుంది. ఈ ప్రపంచ జీవితంలో కష్టాలు కొనసాగినా అంతిమ బహుమతి, నిజమైన విజయం పరలోకంలో ఉంది. ఇది ఆశను ఇస్తుంది మరియు మన ఇక్కడ ఉన్న కష్టాలు ధర్మవంతుల కోసం ఎదురుచూస్తున్న శాశ్వత ఆనందం కంటే తాత్కాలికమైనవని గుర్తుచేస్తుంది. మరియు నీ ప్రభువు నీకు ఇస్తాడు మరియు నీవు సంతృప్తి చెందుతావు. ఇది సంపూర్ణ సంతృప్తి మరియు అపరిమిత ఆశీర్వాదాల వాగ్దానం. ఇందులో ప్రతి మంచి విషయం ఉంది: విజయం, మనశ్శాంతి, అంతిమ బహుమతి మరియు ఆయన ఉమ్మత్ కోసం మధ్యవర్తిత్వం. సుభానల్లా. గతం నుండి పాఠాలు, వర్తమానం కోసం మార్గదర్శకాలు.
ఈ లోతైన హామీలు మరియు వాగ్దానాల తరువాత సూరా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు అల్లాహ్ యొక్క గత అనుగ్రహాలను గుర్తుచేస్తుంది, తద్వారా కృతజ్ఞతను పెంపొందించబడుతుంది. ఆయన నిన్ను అనాథగా కనుగొని ఆశ్రయం ఇవ్వలేదా? మరియు ఆయన నిన్ను మార్గం తప్పి కనుగొని మార్గదర్శకత్వం ఇవ్వలేదా? మరియు ఆయన నిన్ను పేదవాడిగా కనుగొని నీకు స్వయం సమృద్ధిని ఇవ్వలేదా? ఈ శ్లోకాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ఆయన చిన్నప్పటి నుండి అల్లాహ్ చేసిన అనుగ్రహాలను అందంగా వివరిస్తాయి. అనాథగా ఉండటం, మార్గదర్శకత్వం పొందడం మరియు స్వయం సమృద్ధిని పొందడం. అల్లాహ్ గతంలో మన పట్ల శ్రద్ధ వహించినట్లయితే భవిష్యత్తులో కూడా మన పట్ల శ్రద్ధ వహిస్తూనే ఉంటాడని ఇది శక్తివంతమైన జ్ఞప్తి. ఆయన అనుగ్రహాలు నిరంతరం ఉంటాయి. గత అనుగ్రహాల ఈ స్మరణ అప్పుడు ఆచరణాత్మక ఆదేశాలకు దారితీస్తుంది, కృతజ్ఞతను ఆచరణలో ఉంచుతుంది. కాబట్టి అనాథకు అన్యాయం చేయవద్దు మరియు అడిగిన వారిని తిరస్కరించవద్దు. కాని నీ ప్రభువు యొక్క అనుగ్రహాన్ని తెలియజేయుము. అల్లాహ్ ప్రవక్త యొక్క బాధను ఉద్దేశ్యంగా మారుస్తాడు. అనాథగా భావించే అనుభవం పొందిన తరువాత ఆయన అనాథలకు ఎప్పుడూ అలా అనిపించవద్దని ఆజ్ఞాపించబడతాడు. తిరస్కరణ యొక్క బాధను అనుభవించిన తరువాత ఆయనకు సహాయం కోరేవారిని ఎప్పుడూ వెనక్కి పంపవద్దని చెప్పబడింది. వ్యక్తిగత పాఠాలు. ఇది మనకు ఎలా వర్తిస్తుంది? 1. దైవిక సమయం వర్సెస్ మన అసహనం. మనం తక్షణ సంతృప్తి యుగంలో జీవిస్తున్నాము, కానీ అల్లాహ్ యొక్క జ్ఞానం దైవిక సమయం ప్రకారం పనిచేస్తుంది. కొన్నిసార్లు మన పురోగతిలో విరామం విడిచిపెట్టడం కాదు, అది తయారీ. ప్రవక్త యొక్క నిశ్శబ్దం ఆయనను తరువాత వచ్చే భారీ ద్యోతకాల కోసం సిద్ధం చేసింది, ఖురాన్ యొక్క కొన్ని పొడవైన అధ్యాయాలతో సహా. 2. నిశ్శబ్దం యొక్క పరీక్ష. కొన్నిసార్లు అల్లాహ్ మనల్ని కష్టాల ద్వారా కాకుండా నిశ్శబ్దం ద్వారా పరీక్షిస్తాడు. మన దులు జవాబులేనివిగా అనిపించినప్పుడు, మన ప్రయత్నాలు నిష్ఫలంగా అనిపించినప్పుడు, మన మార్గం అస్పష్టంగా అనిపించినప్పుడు అప్పుడే మన విశ్వాసం నిజంగా పరీక్షించబడుతుంది. సూరా అద్దుహా మనకు బోధిస్తుంది, దైవిక నిశ్శబ్దం అంటే దైవిక లేకపోవడం కాదు. ఆధ్యాత్మిక మరియు మానసిక ప్రయోజనాలు. ఆధునిక మనస్తత్వశాస్త్రం శతాబ్దాలుగా ముస్లింలకు తెలిసిన విషయాన్ని ధృవీకరిస్తుంది. సానుకూల ధృవీకరణలు మరియు ఆధారిత ఆలోచనలు మానసిక ఆరోగ్యంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. మనం మీ ప్రభువు మిమ్మల్ని విడిచిపెట్టలేదు అని పఠించినప్పుడు మనం నిజంగా నిరాశకు బదులుగా ఆశతో ఆలోచించడానికి మన మెదడులను రీవైర్ చేస్తున్నాము. పరిశోధనల ప్రకారం ఖురాన్ ఆయతుల క్రమం తప్పకుండా పఠించడం ఆందోళన మరియు నిరాశను తగ్గిస్తుంది, ఒత్తిడికి నిరోధకతను పెంచుతుంది, మొత్తం జీవిత సంతృప్తిని మెరుగుపరుస్తుంది, ఆధ్యాత్మిక సంబంధాన్ని బలపరుస్తుంది. సమకాలీన ప్రాసంగికత.
మన ఆధునిక సోషల్ మీడియా ప్రపంచంలో, ఉద్యోగ ఒత్తిళ్లు మరియు నిరంతర పోలికలలో మనలో ఎంతమంది విజయం ద్వారా, సంతోషం ద్వారా, పురోగతి ద్వారా వదిలివేయబడినట్లు భావించారు? మన కలలు ఎప్పుడైనా నిజమవుతాయా అని ఆలోచిస్తూ ఎన్ని రాత్రులు నిద్రపోయాము? సూరా అద్దుహా నేరుగా దీనికి సంబంధించినది. చదువుల్లో ఇబ్బంది పడుతున్న విద్యార్థికి, తిరస్కరణను ఎదుర్కొంటున్న ఉద్యోగాన్వేషికి, తన పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన పడుతున్న తల్లిదండ్రులకు, అనారోగ్యం లేదా డిప్రెషన్తో పోరాడుతున్న వ్యక్తికి, జీవితంలో ఎక్కడో నిలిచిపోయినట్లు భావిస్తున్న ఎవరికైనా, కష్ట సమయాల్లో సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు గుర్తుంచుకోండి, మీ ప్రభువు మిమ్మల్ని విడిచిపెట్టలేదు. నమ్మండి, పరలోకం మీకు ఈ లోకం కంటే ఉత్తమం. ఆశించండి, మీ ప్రభువు మీకు ఇస్తాడు మరియు మీరు సంతృప్తి చెందుతారు. సూరా అద్దుహా హదీసులలో అద్దుహా సూరా యొక్క గుణాల కోసం అంకితం చేయబడిన ప్రత్యేక హదీసు ఏదీ లేనప్పటికీ దాని థీమ్స్ సున్నత్లో లోతుగా పాతుకుపోయాయి. ఉదాహరణకు, తన సేవకుల పట్ల అల్లాహ్ శ్రద్ధ గురించి సాధారణ బోధనలు పుష్కలంగా ఉన్నాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్ మీ శరీరాలను లేదా మీ రూపాలను చూడడు, కాని ఆయన మీ హృదయాలను మరియు మీ కర్మలను చూస్తాడు. ఇది అల్లాహ్ నిరంతర పరిశీలన మరియు శ్రద్ధకు సంబంధించినది. అనాథల సంరక్షణకు సంబంధించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నేను మరియు అనాథలను సంరక్షించేవారు స్వర్గంలో ఇలా ఉంటారు అని ఆయన తన చూపుడు మరియు మధ్య వేళ్లను కలిపి చూపారు. ఇది అద్దుహా సూరా ఆదేశాలను ఆచరించడానికి గొప్ప బహుమతిని నొక్కి చెబుతుంది. కష్టాల సమయంలో ఆశ మరియు సహనం యొక్క మొత్తం సందేశం అనేక హదీసులలో అందంగా వ్యక్తపరచబడింది. అవి విశ్వాసి యొక్క వ్యవహారం ఎంత అద్భుతం, ఎందుకంటే అతని వ్యవహారాలన్నీ మంచివి మరియు ఇది విశ్వాసికి తప్ప మరెవరికీ వర్తించదు. అతనికి ఏదైనా మంచి జరిగితే అతను కృతజ్ఞతలు తెలుపుతాడు మరియు అది అతనికి మంచిది. మరియు అతనికి ఏదైనా చెడు జరిగితే అతను సహనంతో ఉంటాడు మరియు అది అతనికి మంచిది. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అద్దుహా సూరా ద్వారా ఈ ప్రయాణాన్ని మనం ముగించినప్పుడు ఈ శ్లోకాలు కేవలం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కోసం మాత్రమే అవతరింపబడలేదని గుర్తుంచుకోండి. అవి తమను తాము కోల్పోయినట్లు, విడిచిపెట్టబడినట్లు లేదా మర్చిపోయినట్లు భావించిన ప్రతి మానవ హృదయం కోసం అవతరింపబడ్డాయి. మీరు మరోసారి ఆత్మ యొక్క చీకటి రాత్రిని ఎదుర్కొన్నప్పుడు అల్లాహ్ ఉదయపు వెలుగుతో ప్రమాణం చేస్తాడని గుర్తుంచుకోండి. మీ ఉదయం వస్తుంది. మీరు మళ్లీ మీ ఉద్దేశ్యాన్ని సందేహించినప్పుడు లేదా మీ కలలను ఎగతాళి చేసినప్పుడు అల్లాహ్ స్వయంగా వాగ్దానం చేశాడని గుర్తుంచుకోండి. మీ ప్రభువు మిమ్మల్ని విడిచిపెట్టలేదు.
మరలా మీరు వదులుకోవాలని భావించినప్పుడు మక్కాలోని ఒక అనాథ బాలుడిని చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన మానవునిగా మార్చిన అల్లాహ్ మీ భవిష్యత్తును తన చేతుల్లో ఉంచుకున్నాడని గుర్తుంచుకోండి. ఇక్కడ మీకోసం ఒక ప్రశ్న ఉంది మరియు మీరు దానిని వ్యాఖ్యలలో పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీ జీవితంలో మీరు పూర్తిగా ఒంటరిగా లేదా నిస్సహాయంగా భావించిన ఒక సమయం గురించి ఆలోచించండి, కానీ అల్లాహ్ చివరికి మిమ్మల్ని దాని నుండి బయటపడేశారు. ఆ అనుభవం అల్లాహ్తో మీ సంబంధాన్ని ఎలా మార్చింది? మరియు మీరు అద్దుహా సూరా సందేశాన్ని నిజంగా అర్థం చేసుకున్నట్లయితే ఆ సమయంలో అది మీకు ఎలా సహాయపడి ఉండేది? మీ కథను పంచుకోండి, ఎందుకంటే మీ అనుభవం మరొకరికి ముందుకు సాగడానికి అవసరమైనది కావచ్చు. సకల స్తోత్రములు అల్లాహ్కు. ఆయన మన నిరాశలో ఆశను, మన చీకటిలో వెలుగును, మన బలహీనతలో బలాన్ని ఇస్తాడు. ఆయన తన అనుగ్రహాలను గుర్తుంచుకునే వారిలో, తన సృష్టికి సహాయం చేసే వారిలో మరియు తన దయలో ఎప్పుడూ ఆశను కోల్పోని వారిలో మనల్ని చేర్చుగాక. అల్లాహ్ మీ అందరికీ శుభం కలుగుగాక, మీ విశ్వాసాన్ని బలపరచుగాక మరియు అద్దుహా సూరాను మీ జీవితంలో రోజువారీ ఓదార్పు మరియు ప్రేరణకు మూలంగా చేయుగాక. ఆమీన్ యా రబ్బిల్ ఆలమీన్. అల్లాహ్ తన అనుగ్రహాలను గుర్తించే వారిలో, తన దయను గుర్తుంచుకునే వారిలో మరియు కృతజ్ఞతతో నిండిన హృదయాలతో తన పిలుపుకు ప్రతిస్పందించే వారిలో మనల్ని చేర్చుగాక. ఆమీన్. దయచేసి ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు ఇతరులతో పంచుకోండి. తద్వారా ఈ అందమైన జ్ఞానం మరింత మందికి చేరుతుంది. అలాగే భవిష్యత్ వీడియోలలో మీరు ఏ ఏ అంశాలను కవర్ చేయాలనుకుంటున్నారో వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. తఫ్సీర్, హదీస్, ఇస్లామిక్ చరిత్ర, రోజువారీ సున్నత్ పద్ధతులు లేదా మరే ఇతర అంశం, మీ సూచనలను మేము విలువైనవిగా భావిస్తాము. మీ మద్దతు మాకు చాలా ముఖ్యమైనది. అల్లాహ్ మీ అందరికీ శుభం కలుగుగాక. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతహు.